నమస్కారం. పుష్యమాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. మామూలు అమావాస్యల కంటే ఈ చొల్లంగి అమావాస్య పితృదోష నివారణకు విశేషంగా సహకరిస్తుంది. ఎందుకంటే మనకి ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథం ఏం చెప్పిందంటే, చొల్లంగి అమావాస్య రోజు ఎవరైతే జీవనదిలో స్నానం చేసి పితృదేవతలకు తర్పణం ఇస్తారో వాళ్ళ పితృదేవతలు ఇరవై ఒక్క తరాల పాటు ఉన్నత లోకాల్లో ఉంటారని, వాళ్ళ వంశము ఉద్ధరింపబడుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి చొల్లంగి అమావాస్య రోజు చేసే పితృకార్యాలు మామూలు అమావాస్యల కంటే అనేక వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అందుకే మీకు దగ్గరలో జీవనది ఉంటే జీవనదిలో స్నానం చేయండి, ఆ తర్వాత పితృదేవతలకు తర్పణం ఇచ్చుకోండి. దానివల్ల పితృదేవతలు ఇరవై ఒక్క తరాల పాటు ఉన్నత లోకాల్లో ఉంటారని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. సహజంగా జ్యోతిష శాస్త్రపరంగా పితృదోషాలని కొన్ని ఉంటాయి. ఏ వ్యక్తికైనా జన్మజాతకంలో జన్మకుండలిలో సూర్యుడు అనే గ్రహము రాహువుతో కానీ కేతువుతో కానీ శనితో కానీ కలిస్తే దాన్ని పితృదోషము అంటారు. రవి రాహువుతో కలిసినా, రవి కేతువుతో కలిసినా, రవి శనితో కలిసినా దాన్ని పితృదోషం అంటారు. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా జన్మజాతకంలో రెండో స్థానం కుటుంబ స్థానంలో శని ఉన్నా కూడా దాన్ని పితృదోషం అంటారు. ఇలా జాతక చక్రంలో పితృదోషాలు ఉన్నప్పుడు వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో ఎప్పుడు మానసిక అశాంతి ఉంటుంది. అవన్నీ పోగొట్టే శక్తి ఈ చొల్లంగి అమావాస్యకు ఉంటుంది. కాబట్టి చొల్లంగి అమావాస్య నాడు పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే పితృదేవతలను స్మరించుకుంటూ తర్పణాలు ఇవ్వటంతో పాటుగా వాళ్ళ పేరిట అన్నదానం చేయాలి. ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో పదకొండు మందికి నిమ్మకాయ పులిహోర పంచిపెట్టండి. నిమ్మకాయలు రాహుకేతు స్వరూపాలని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి నిమ్మకాయ పులిహోర పంచిపెడితే అన్నదాన ఫలితంతో పాటుగా రాహుకేతు దోష తీవ్రతను తగ్గింపజేసుకునే శక్తి కూడా లభిస్తుంది. అలాగే చొల్లంగి అమావాస్య సందర్భంగా రావి చెట్టు దగ్గర వెలిగించే ద్వాదశ దీపం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. రవి పితృగ్రహము అంటారు. జ్యోతిష శాస్త్రపరంగా పితృగ్రహమైనటువంటి రవి పాపగ్రహాలతో కలిసినప్పుడే పితృదోషాలు అనేవి ఏర్పడతాయి. ఆ పితృదోషాలు పోవటానికి సూర్యుడు ద్వాదశ ఆదిత్య రూపాలలో ఉంటాడు కాబట్టి రావి చెట్టు దగ్గర పన్నెండు ఒత్తుల దీపాన్ని అమావాస్య రోజు వెలిగించాలి. అది పితృదోష నివారణ దీపంగా పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ దీపాన్ని చొల్లంగి అమావాస్య నాడు వెలిగించడం ద్వారా పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే అమావాస్య రోజు ఆంజనేయ స్వామి మంత్రం చదువుకుంటే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి చొల్లంగి అమావాస్య సందర్భంగా ఆంజనేయుడికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని చదువుకోండి, తీవ్రమైన కష్టాల నుంచి బయటపడచ్చు. ఆ శ్లోకం ఏంటంటే, అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. చాలా శక్తివంతమైనటువంటి ఆంజనేయ శ్లోకం ఇది. ఈ శ్లోకం చదువుకోవడం ద్వారా ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే అమావాస్య రోజు దుర్గాదేవి ఆలయ దర్శనం ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. ప్రధానంగా కాళికా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఎవరికైనా నరదిష్టి ఎక్కువ ఉన్నా, శత్రుబాధలు ఎక్కువ ఉన్నా అమావాస్య రోజు కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి కాళికా అమ్మవారి ఆలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించినట్లయితే దృష్టి దోషము, శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాళికా అమ్మవారి ఆలయం అందుబాటులో లేకపోతే ఉగ్రదేవత స్వరూపము దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని ఏ ఉగ్రదేవత ఆలయాన్ని అమావాస్య రోజు దర్శించినా కూడా సంపూర్ణంగా శుభ ఫలితాలు కలుగుతాయి. దృష్టి దోషము, శత్రుబాధలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. అందుకే చొల్లంగి అమావాస్య సందర్భంగా దుర్గా గాయత్రి మంత్రాన్ని చదువుకుంటే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిహి ప్రచోదయాత్. దుర్గ గాయత్రి మంత్రం అంటారు, చాలా శక్తివంతమైంది. ఈ మంత్రాన్ని కూడా దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అమావాస్యలలోనే చాలా శక్తివంతమైన అమావాస్య చొల్లంగి అమావాస్య. ఇరవై ఒక్క తరాల పాటు పితృదేవతలు ఉన్నత లోకాల్లో ఉండటానికి, మీ వంశము ఉద్ధరింపబడటానికి సహకరించేటటువంటి అమావాస్య చొల్లంగి అమావాస్య సందర్భంగా పితృతర్పణం ఇచ్చుకోవటం, సకల దేవతా స్వరూపమైన గోమాతకు పితృదేవతల పేరిట గ్రాసము నిమిత్తమై కొంత ధనాన్ని దానంగా ఇవ్వండి. గోవుకు పచ్చగడ్డి ఆహారం తినిపించండి, దానివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మంత్రశాస్త్ర పరంగా ఆంజనేయ స్వామికి సంబంధించిన అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభో శ్లోకం చదువుకోండి. అలాగే దుర్గాదేవికి సంబంధించిన దుర్గా గాయత్రి మంత్రం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పఠించండి. ఈ శ్లోకం చదువుకోండి, మంత్రం చదువుకోండి, ఈ విధి విధానాలు పాటించండి. చొల్లంగి అమావాస్య సందర్భంగా పితృదేవతల అనుగ్రహాన్ని పొందటంతో పాటుగా దృష్టి దోషము, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడండి. స్వస్తి.